Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు వాక్య భాగంలో యేసయ్య జన్మించిన kimham సత్రము యొక్క చరిత్ర మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సత్రం యొక్క చరిత్రను మనము అధ్యయనం చేయాలంటే బోయజు కాలము నుండి కాలక్రమములో జరిగిన చరిత్రను మనము తెలుసుకోవాల్సిన అవసరత ఉన్నది. అయితే bible గ్రంథంలో బెత్లెహేము అనే ప్రాంతానికి ఎంతో ప్రాముఖ్యమైన చరిత్ర ఉన్నది. ఈ విషయం మనకి బాగా తెలుసు. ఈ బోయజు కూడా ఈ బెత్లెహేము ప్రాంతానికే చెందినవారు. అయితే మోయాబు దేశంలో ఈ నయోమి మరియు రూతు ఉన్నప్పుడు వారికి సర్వాన్ని కోల్పోవటం జరిగింది. తర్వాత వారు రొట్టెల పట్టణమైన ఈ బెత్లెహేముకు తిరిగి వచ్చినట్టుగా దైవలేఖనం మనకి తెలియజేస్తోంది. అయితే రూతు ఈ బెత్లెహేము ప్రాంతానికి వచ్చిన తర్వాత ఈ యొక్క బోయజు యొక్క పొలములో పనిచేస్తూ ఉండగా ఈ రూతు యొక్క నమ్మకత్వాన్ని, ఈ రూతు యొక్క యథార్థతను, తన అత్తకు చేసిన పరిచర్యను బోయజు చూసి ఎంతగానో మెచ్చుకొని ఆమెకు భర్త లేనందున ఆమెని వివాహము చేసుకున్నట్టుగా మనకి bible గ్రంథం తెలియజేస్తుంది. అయితే ఇప్పుడు ఈ బోయజు మరియు రూతు ఇద్దరు వివాహం చేసుకున్నారు, ఇద్దరు భార్యాభర్తలుగా మారారు. అయితే వీరు కొత్తగా వీరి యొక్క నూతన జీవితాన్ని ప్రారంభించారు. అందుకని వీరి కోసం ఒక కొత్త ఇంటిని వీరు కట్టించుకున్నారు. అయితే ఆ రోజుల్లో మనం చూసినట్లయితే ఇల్లు ఎలా ఉండేవంటే రాతి ఇల్లులు ఉండేవి. రాతిని ఇంటిగా వారు తొలిపించుకునేవారు. అలాగే ఈ బోయజు మరియు రూతు వారు నివాసము చేయుటకు వివాహమైన కొత్తలో ఒక రాతి ఇంటిని తొలిపించుకుని ఆ కొత్త ఇంట్లో వారు కాపురం ఉండేవారు, వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు వీరిని దర్శించడం జరిగింది. వీరికి చక్కటి సంతానాన్ని దేవుడు అనుగ్రహించడం జరిగింది. వీరికి దేవుడు అనుగ్రహించిన సంతానంలో ఓబేదు అన్న వ్యక్తి చాలా ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఈ ఓబేదు పెరిగి పెద్దవాడైనప్పుడు అతనికి కూడా వీరు వివాహము చేయటం జరిగింది. ఓబేదుకు వివాహం అయిన తర్వాత ఓబేదును, ఓబేదు యొక్క భార్యను ఏదైతే ఈ రాతి ఇంటిని వారి వివాహమైన కొత్తలో ఈ బోయజు రూతులు తొలిపించుకున్నారో, ఇప్పుడు ఈ ఓబేదు యొక్క భార్యకు కొత్త దంపతులు కాబట్టి వారికి ఆ ఇల్లునిచ్చి వీరు పాత ఇంటిలోకి వెళ్ళిపోవటం జరిగింది. అర్థమైంది కదండి. ఇప్పుడు బోయజు మరియు రూతులు ఎప్పుడైతే వివాహము చేసుకున్న తర్వాత కొత్త ఇంటిలో వారు నిర్మించుకుని రాతి ఇంటిని అందులో కాపురం ఉన్నారో, ఇప్పుడు వారి కుమారుడైన బోయజు వివాహము తర్వాత ఆ దంపతులకు ఆ ఇంటిని ఇచ్చివేసి వీరు పాత ఇంటిలోకి మారిపోవటం జరిగింది. అయితే ఈ ఓబేదు యొక్క భార్య కూడా నూతనంగా ఇంట్లో జీవనాన్ని కొనసాగించడం మొదలుపెట్టారు. వీరికి కూడా చక్కని సంతానాన్ని దేవుడిచ్చాడు. వీరికి ఇచ్చిన సంతానములో యెష్షయి ప్రాముఖ్యత చెందిన వ్యక్తిగా మనకి గ్రంథంలో కనిపిస్తాడు. అయితే యెషయికి వివాహ వయసు వచ్చినప్పుడు అతడికి వివాహమైనది. యెషయి వివాహమైన తర్వాత ఈ కాలక్రమంలో ఏదైతే ఈ ప్యాటర్న్ ఉందో ఇదే ప్యాటర్న్లో ఆ యొక్క ఇంటిని, రాతి ఇంటిని ఈ ఓబేదు మరియు ఓబేదు యొక్క భార్య ఈ నూతన దంపతులైన యెషయికి, యెషయి యొక్క భార్యకి ఇచ్చివేయటం జరిగింది. ఇప్పుడు ఆ ఇల్లు బోయజు నుండి వంశపారపర్యంగా ఒబేదుకు వచ్చింది, ఓబేదు నుండి యెషయికి వచ్చింది. అయితే యెషయి కుమారులలో దావీదు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తిగా మనకి కనిపిస్తాడు. అయితే ఇప్పుడు యెషయి దావీదుకు ఆ ఇంటిని ఇవ్వాలి. అయితే వీరి వంశాన్ని మనం చూసినట్లయితే ఇప్పుడు యెషయికి ఉన్న సమస్య ఏమిటంటే దావీదు బెత్లెహేము అన్న ఆ ఊరిలో లేడు. ఎందుకంటే అతడు రాజుగా మారటం జరిగింది. పరిపాలనా కేంద్రమైన యెరూషలేముకు దావీదు మకం మార్చేశారు. అలాగే దావీదు యొక్క అన్నదమ్ములు కూడా చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో రాజ సంస్థానంలో ఉన్నారు, యెరూషలేము పట్టణంలో ఉన్నారు. కాబట్టి వారు కూడా ఈ బెత్లెహేము అన్న చిన్న ఊరిలో తిరిగి వచ్చి నివసించుట అసాధ్యము. మరి ఇప్పుడు ఈ ఇంటిని వంశపారపర్యంగా తన కుమారులకి యెషయి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అని ఆలోచన చేసినప్పుడు అతడు అనుకున్నాడు, ఆ ఇంటిని దావీదుకే ఇచ్చేస్తే కనుక ఇది రాజుగారి ఇల్లు అన్న ఒక ముద్ర పడిపోతుంది, కాబట్టి దీన్ని ఎవడు తొలగించటానికి కానీ ఆక్రమించటానికి కానీ తెగించడు అని ఆలోచన చేసి ఆ ఇంటిని దానికి సంబంధించిన ఆస్తిపాస్తులన్నీ కూడా దావీదు చేతికి యెషయి ఇచ్చేయటం జరిగింది. అయితే ఇప్పుడు దావీదు తర్వాత ఆ ఇంటిని అతని కుమారులలో ఒకళ్ళకి ఇవ్వాలి తర్వాత వంశపారపర్యంగా. కానీ దావీదు అలా చేయలేదండి. kimham అనే ఒక వ్యక్తికి ఆ ఇంటిని వంశపారపర్యంగా బోయజు కాలము నుండి వస్తున్న ఇంటిని kimham అనే బయటి వ్యక్తికి దావీదు ఇచ్చేసినట్టుగా మనము చూస్తాం. అయితే దావీదు కింహాముకి ఎందుకు ఇచ్చాడు, ఎవరు ఈ kimham అని మనం ఆలోచన చేసినట్లయితే ఈ kimham బర్జిల్లై యొక్క కుమారుడు. ఈ బర్జిల్లై ఇతనికి మంచి స్నేహితుడిగా ఉన్నాడు, దావీదుకి చాలా దగ్గర వ్యక్తిగా ఉన్నాడు, దావీదుకి చాలా ఇష్టడు. అబ్షాలోము తరుముతున్నప్పుడు, తిరుగుబాటు చేసినప్పుడు దావీదు అడవుల పాలైపోయాడు. కొండ ప్రాంతాల్లో దాక్కుని అతను జీవనాన్ని కొనసాగించాడు. అటువంటి అటవీ ప్రాంతంలో చాలా కష్టాలు పడుతున్న సమయంలో దావీదుకు ఈ బర్జిల్లై అనే వ్యక్తి చాలా సహాయం చేశాడు. దావీదు అలాగే దావీదు చుట్టూ ఉన్న చాలామందికి అనేక నెలలు భోజన సదుపాయాలు, అలాగే పడక సదుపాయాలు, వారికి కావలసిన సకల సామాగ్రిని సిద్ధపరిచి కొన్ని నెలలు దావీదుని, దావీదు యొక్క పరివారాన్ని ఈ బర్జిల్లై పోషించినట్టుగా మనకి అర్థమవుతుంది. తర్వాత అబ్షాలోము చనిపోవటం జరిగింది. చనిపోయిన తర్వాత దావీదు బర్జిల్లైని పిలిచి అన్నాడు, నువ్వు నాకు ఎంతో ఉపకారం చేసావు, నా సొంత కుమారుడే నన్ను తవిరినప్పటికీ నువ్వు కుమారుడి స్థానంలో ఉండి నాకు చాలా మేలు చేశావు, నాకు కూడా యెరూషలేము పట్టణానికి రా, నీకు రాజ సంస్థానంలో మంచి పదవిని హోదాను, నాతో పాటు సదాకాలము భోజనం చేసే అవకాశాన్ని నీకు కల్పిస్తానని చెప్తే బర్జిల్లై దాన్ని తిరస్కరించడం జరిగింది. అయ్యా, నేను ముసలివాడిని అయిపోయాను, మా పితరుల ప్రాంతం నుంచి మేము ఈ ప్రాంతంలోనే నివసిస్తున్నాం, ఇప్పుడు కొత్తగా నేను రాలేనయ్యా అని బర్జిల్లై తెగేసి చెప్పారు దావీదుకి. అయితే దావీదు ఇక మాట వినకుండా బర్జిల్లైని బలవంతం చేస్తూ చేస్తూ ఉండగా బర్జిల్లై అన్నాడు, సరే నేను ఎట్లానో ముసలివాడిని అయిపోయాను, నువ్వు ఎంతగా అడుగుతున్నావు కాబట్టి నీ కూడా నా కుమారుడైన కింహామును తీసుకెళ్ళు, నువ్వు చేస్తాననుకున్న సత్కారాలన్నీ కూడా నా కుమారుడికి చేయని బర్జిల్లై కింహామును దావీదుకిచ్చి యెరూషలేము పట్టణానికి పంపించడం జరిగింది. తిరిగి దావీదు రాజుగా మారాడు. అప్పుడు దావీదు తన సొంత కుమారులను ఎంత బాగా చూసుకున్నాడో ఈ కింహామును కూడా అంతకంటే ఎక్కువగా దావీదు చూసుకోవటం జరిగింది. అయితే దావీదు కూడా ఈ ఆస్తును తర్జుమా చేయవలసిన సమయం ఏర్పడినప్పుడు తన పిత్రార్జితము నుండి పొందుకున్న ఈ ఆస్తిని తన కుమారులలో ఎవరో ఒకరికి ఇవ్వకుండా కింహాముకు దావీదు ఇచ్చేయటం జరిగింది. బర్జిల్లై చేసిన ఉపకారాన్ని, బర్జిల్లై చేసిన సాయానికి గుర్తుగా బర్జిల్లై కుమారుడైన కింహాముకు తన సొంత కుమారులను కాదని ఈ ఇంటిని, ఆ ఆస్తిపాస్తులను దావీదు ఇచ్చేయటం జరిగింది. చూడండి, అర్థం చేసుకోండి, దావీదు ఎంత మంచి వ్యక్తి అండి. చాలా సుగుణాలు కలిగిన ఒక వ్యక్తిగా దావీదు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాడు. చాలా ఉపకార భావం కలిగిన వ్యక్తి దావీదు. సొంత కుమారులకు కాకుండా ఎప్పుడో బర్జిల్లై చేసిన సాయాన్ని ఇంకా గుర్తుపెట్టుకుని తన కుమారుడికి పితరుల నుండి వస్తున్న స్వాస్థ్యాన్ని ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం. దావీదు తలుచుకుంటే, రాజు తలుచుకుంటే కొద్దిగా ఉందండి. వేరే చోట ఏ ఇల్లైనా, ఏ స్థలమైనా, ఆస్తి అయినా అతగాడికి ఇచ్చుండొచ్చు. కానీ తన పితరుల స్వాస్థ్యాన్ని కూడా వారు ఎంతో గొప్పగా ఎంచేవారు. దాన్ని పితరుల నుండి స్వాస్థ్యాన్ని పొందుకోవటం, దాన్ని కూడా ఈ బర్జిల్లైకి దావీదు ఇచ్చివేయటం జరిగింది. దావీదులోని గొప్ప గుణాన్ని ఇది తెలియజేస్తుంది. అయితే బోయేజు నుండి ఒబేదుకు, ఒబేదు నుండి యెషైకు, యెషై నుండి దావీదుకు వచ్చిన ఈ యొక్క వంశ పారంపర్య ఆస్తి అయిన ఇల్లు ఇప్పుడు దావీదు వంశం నుండి బయటికి వెళ్ళిపోయింది. ఎవరికి? kimham అన్న వ్యక్తి చేతికి వెళ్ళిపోయింది. అతగాడు కొంతకాలం ఈ బెత్లెహేములో నివసించడం జరిగింది. తర్వాత ఈ బర్జిల్లై చనిపోయిన కాలములో అతను ఇంకా తన తండ్రిని చూడటానికి చనిపోయాడన్న సమాచారం విని ఇంకా ఇదంతా విడిచిపెట్టి తన సొంత ప్రాంతానికి వెళ్ళిపోవాలనుకున్నాడు. అక్కడ అతనికి చాలా అన్నీ ఉన్నాయి కాబట్టి, పరివారం అంతా ఉంది కాబట్టి దాన్ని చూసుకోవాలని అతడు ఆశించాడు. ఇంకా తిరిగి రాడు కాబట్టి అతను ఏం ఆలోచన చేశాడంటే, ఆ రాతి ఇల్లు ఏదైతే ఉందో బోయజు కాలం నుంచి వస్తున్నది ఈ kimham, ఆ ఇంటిని అలాగే విడిచిపెట్టేసినట్లయితే అది పాడైపోతుంది, అది చాలా నివాస యోగ్యముగా ఉండకుండా అయిపోతుందని చెప్పి ఎవరో ఒకరికి ఉపయోగకరంగా ఉండాలి ఆ ఇల్లు అని ఆశించి దాన్ని సత్రంగా అతడు మార్చివేస్తాడు. తను వెళ్ళిపోతున్నాడు కాబట్టి, తిరిగి రాడు కాబట్టి నిరుపయోగంగా ఉండకుండా ఇంటిని ఒక సత్రముగా మార్చేసి kimham సత్రము, గెరుత kimham అని దానికి పేరు పెట్టి అతడు వెళ్ళిపోవటము జరిగింది. తరాలు గడిచిపోయినాయి, యుగాలు గడిచిపోయినాయి. అనేక సంవత్సరాల తర్వాత ఆ ఇంటికి వచ్చాడు. ఆ ఇంటికి అసలైన యజమాని ఎవరో కాదండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. లూకా గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము మనం చూసినట్లయితే, మరియ గర్భవతిగా ఉన్నప్పుడు ప్రసవ వేదనతో ఈ సత్రమునకు ఆమె రావటం జరిగింది. అయితే సత్రములో చోటు లేనందున ఆ బయటే పశువుల తొట్టి ఉన్న ప్రాంతంలో ఆమె యేసుకు జన్మనివ్వటం జరిగింది. యేసయ్యను ఆ పశువుల తొట్టిలో పరుండ పెట్టటము జరిగింది. చూడండి ఎంత గొప్ప విషయమో. ఆ సత్రం ఎవరిది? యేసయ్యదే. ఇప్పుడు దావీదు కనుక వారి కుమారులకు ఎవరికన్నా ఇచ్చుంటే, బయట వ్యక్తికి ఆ ఆస్తి వెళ్ళిపోకుండా ఉండుంటే కాలక్రమేణా యేసయ్య యొక్క తండ్రి అయిన యోసేపుకు ఆస్తి చెందేది. అంటే దావీదు యొక్క తరతరాలు తరతరాలు ఆస్తి మారి చివరికి యేసయ్యకు రావాల్సిన ఆస్తి అది. అయితే దావీదు దాన్ని కింహాముకి ఇచ్చేయటం జరిగింది. దాని యొక్క అసలు యజమాని ఎవరు? ఖచ్చితంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే ఆయన సత్రానికి రావటం జరిగింది. వింతైన విషయం ఏమిటంటే, ఆయన సొంత ఇంటిలో ఆయనకు చోటు లేకుండా పోయి ఆ భూమి మీదకు వచ్చే గడియలో తన సొంత ఇంటికి ఆయన రావటం జరిగింది. కానీ ఆ సొంత ఇల్లు అయిన kimham సత్రములోనే ఈ యేసయ్యకు చోటు లేకుండా ఉన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అది చాలా ఆశ్చర్యకరమైన విషయంగా మనము గుర్తించాల్సిన అవసరం ఉన్నది. సిరి సంపదలు కలిగిన మన తండ్రి అయిన దేవుడు ఎంతో ఘనత ఆయనకున్నది పరలోకంలో, అయినప్పటికీ ఆ ఘనతను విడిచిపెట్టి దీనుడిగా ఈ భూలోకంలోకి ఆయన రావటం జరిగింది. తన సొంత ఇంటిలోనే ఆయనకు స్థలము లేని ఒక వాతావరణాన్ని మనము చూస్తున్నాము. ఆయన త్యాగాన్ని మనము గుర్తించి మనము పాపాన్ని, శాపాన్ని, దేవుడు వద్దన్న విషయాలన్నిటినీ కూడా విడిచిపెట్టి ఆయన సూచించిన మార్గంలో మనము నడవలసిన అవసరత ఉన్నది. ఇది యేసయ్య పుట్టిన సత్రము, kimham సత్రము యొక్క చరిత్రగా ఉన్నది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమెన్.